యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Partha Hindu YouTube channel. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ రోజు ఈ వీడియోలో మీకు తమ్నేల్లో చూపించినట్టుగా భారత ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారు క్రైస్తవ్యం వైపు చూశారా అనే తమ్నేల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఎందుకని ఈ వీడియో చేస్తున్నానంటే, భారతదేశంలో మతాల మధ్య సామరస్యం ఎంతవరకు ఉందో మీ వరకు తీసుకురావాలి. అన్ని మతాల పట్ల మెజారిటీగా ఉన్న హిందువులు సమానత్వాన్ని పాటిస్తున్నారా లేదా, మైనారిటీగా ఉన్నటువంటి ఇతర మతాలు భారతదేశంలో ఉన్న మిగతా మతాల పట్ల సమాన భావన కలిగి ఉన్నారా లేదా అనేది మీ ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే భారతదేశంలో పాటించే హిందువులు సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఆ ధర్మంపై గౌరవంతో మిగతా మతాలను సమభావనతో చూసేటటువంటి మన హిందువులు కొన్ని సంవత్సరాల వరకు చూస్తూ ఉన్నారు. కానీ చాప కింద నీరులా పాకే కొన్ని మతాలు ఈ హిందూ ధర్మాన్ని ఏ రకంగా కించపరుస్తున్నారో, ఏ రకంగా ద్వేషిస్తూ మతాన్ని మారుస్తున్నారో మీరు చూసి తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చి నిజాన్ని నిర్భయంగా చెప్పటమే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ ఛానల్ని అందరికీ చేరాలంటే ముందు మీరు లైక్ చేయాలి, కంటెంట్ నచ్చితే కామెంట్ చేయండి. అట్లాగే ఈ వీడియో మరింత మందికి చేరే విధంగా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు ఈ వీడియోలో ఒక పాస్టర్ మన భారతదేశ ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ గారు ఒక చర్చికెళ్ళి ప్రార్థన చేయించుకున్నారు. అది కూడా మీకు వీడియో చూపిస్తాను. ఆ వీడియోలో నరేంద్ర మోడీ గారు ఎంత వినయ విధేయతలతో ప్రార్థన చేయించుకున్నారో మీరు ఆ వీడియోలో కూడా చూడొచ్చు. ఈ వీడియోని తీసుకొని మతోన్మాదులకు నరేంద్ర మోడీ గారు బుద్ధి చెప్తున్నట్టుగా తన ఆ వీడియోలో చూపిస్తున్న విషయాన్ని మీకు చేరాలి. ఎందుకంటే మతోన్మాదులు మతోన్మాదులు అని చెప్పని మత ఉన్మాదాన్ని ఎవరు ప్రవర్తిస్తున్నారో, ఇతర మతాలపై ఎటువంటి విషయాన్ని చిమ్ముతున్నారో మన నరేంద్ర మోడీ గారు స్పష్టంగా తెలియజేశారు. అది వీళ్ళకి అర్థం కాని సన్నాసులు అందులో మన ప్రధాని గారు చేసినటువంటి గొప్ప పనిని చాలా అద్భుతంగా వర్ణనాతీతంగా ఉంది. సరే, ఇప్పుడు ఆ పాస్టర్ చెప్తున్నటువంటి ఒక వీడియోని, ఒక క్లిప్ని మీకు వినిపిస్తాను, చూడండి.
రాయి రప్ప మొక్క వద్దు, చెట్టు పుట్ట కొలవవద్దు. రాయి రప్ప మొక్క వద్దు, చెట్టు పుట్ట కొలవవద్దు. దయగల వాడమ్మో ఈ జగమున లేనలేడమ్మో.
డిసెంబర్ 25, 2025లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మతోన్మాదులకు అందరికీ షాక్ ఇచ్చారు. అదేంటంటే, మతోన్మాదులంతా ఎప్పుడు చూసినా కానీ క్రైస్తవులను దూషిస్తూ క్రిస్మస్ జరగకుండా అనేక చోట్ల ఆపుతూ ఉంటే, మన నరేంద్ర మోదీ గారు అయితే డైరెక్ట్ గా ఢిల్లీలో ఉన్నటువంటి ఒక చర్చికి అటెండ్ అయ్యి అక్కడ సర్వీస్ పూర్తి చేసుకొని ఫైనల్ గా అక్కడ ఉండే ఫాదర్ మన నరేంద్ర మోదీ గారికి ప్రార్థన కూడా చేశారు. ఆ వీడియోని చూపిస్తాను చూడండి. మతోన్మాదులు ఇప్పుడైనా కళ్ళు తెరుచుకుంటారని నేను అనుకుంటున్నాను. చూడండి, ప్రార్థనలో పాల్గొన్నటువంటి నరేంద్ర మోదీ గారు అక్కడ పాటలకి ఆయన ఏకీభవిస్తున్నారు. చూడండి, సర్వీస్ జరిగేటప్పుడు పాటల సందర్భం ఇది. ఆ పాటల్లో ఆయన ఏకీభవించారు. ఆ ఒక చర్చ్ లో ఉన్నటువంటి క్రిస్మస్ ట్రీ ఇది. చూడండి, ఆ వీడియో కానీ తీసిన వాళ్ళు చాలా బాగా తీశారు. చూడండి, అక్కడ సర్వీస్ అటెండ్ అయినటువంటి అనేక మంది సేవకులు మళ్ళా విశ్వాసులందరూ ఆ ఒక్క చర్చ్ లో అటెండ్ అయి ఉన్నారు. చూడండి, ఫాదర్ పక్కన కూర్చొని ఉండేది మన నరేంద్ర మోదీ గారే. చూడండి, చర్చినంతా చూపిస్తూ ఉన్నారు. మతోన్మాదులు ఈ వీడియో చూస్తేనే షాక్ అయ్యే ఉంటారు. చూసే వీక్షకులు మీరు ఈ వీడియోకి కమెంట్ చేయండి. మన మతోన్మాదులు ఎప్పుడు చూసినా గానీ క్రైస్తవులను దూషించేటువంటి are voice నవత గారు, మళ్ళా కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమార్ వీళ్ళందరూ ఈ వీడియో అని చూస్తే ఏమవుతారు, ఏమని ఆలోచిస్తుంటారు మీరే చెప్పాలా. చూడండి, ముందరకు వెళ్ళి గాని చేతులు జోడించి మరి ఆయన ప్రార్థిస్తున్నటువంటి సందర్భం. ఆయన ఎవరైనా అయి ఉండొచ్చు, కానీ ఇతర మతాలని గౌరవించాలా అనేటువంటి ఒక మంచి ఆలోచన కదా. ఆయన మనసులో ఏముందో మనకైతే ఏం తెలియదు, కానీ వాస్తవానికి క్రియల్లో చూపించారు కదా చర్చికి వెళ్ళి. చూడండి, మీరే చూడొచ్చు. ఇప్పుడు దాకా ఈ వీడియో గురించి మీ యొక్క
ఈ వీడియో చూశారు కదా. ఇప్పుడు ఈ పాస్టర్ చెప్తున్నటువంటి మత ఉన్మాదం అనేది ఎవరు ప్రవర్తిస్తున్నారో మన నరేంద్ర మోడీ గారు మనకు కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఈ విషయం ఈ గొర్రెగాడికి అర్థం కాల. మన భారతదేశ నరేంద్ర మోడీ గారు సనాతన ధర్మం చెప్పినటువంటి గొప్పతనాన్ని ఆయన మనందరికీ చూపించారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా సృష్టిలో ఉన్న ఏ వస్తువైనా, ఏ జీవి పట్లైనా, ఏ రూపంలో ప్రార్థించినా నేను మిమ్మల్ని చూస్తూ ఉంటాను. ఇది మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం. అందుకే ఆ గొప్పతనాన్ని పాటిస్తూ నరేంద్ర మోడీ గారు వెళ్ళి చర్చికి వెళ్ళి వినయ విధేయతలతో ప్రార్థన చేయించుకున్నారు. ఈ ధర్మాన్ని పాటించే మనందరం కూడా ఆయన మార్గంలోనే అట్లాగే వెళ్ళి అవసరమైతే చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేయించుకుంటాం, అట్లాగే మసీదుకి వెళ్ళి నమాజ్ చేయించుకుంటాం. ఇది మన భారతదేశం యొక్క మత సామరస్యాన్ని మనం చూపిస్తాం. మరి ఇటువంటి దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఇప్పుడు ఈ వీడియోని చూపిస్తున్నటువంటి ఇతను కూడా, వీడు కూడా అట్లాగే మన భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయాల దగ్గరకు వెళ్ళి వీళ్ళు వీళ్ళ విశ్వాసాలతో పూజలు చేయించి అటువంటి వీడియోస్ వీళ్ళ ఛానల్స్ లో అప్లోడ్ చేయగలరా? రాజ్యాంగాన్ని గౌరవించి వీళ్ళు హిందూ దేవుళ్ళు అందరూ సమానమే, యేసు హిందూ దేవుళ్ళు అందరూ సమానమే అని చెప్పని వీళ్ళు చెప్పగలరా? మీకు ఈ వీడియో ముఖంగా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మా నరేంద్ర మోడీ గారు అక్కడికి వెళ్ళి ప్రార్థన ఎలా చేయించుకున్నారో మేము కూడా అందరం వెళ్ళి అలాగే చేయించుకుంటాం. అన్ని మతాలు సమానం అని చెప్పని మేము నిరూపిస్తాము. మీరు మీ పాస్టర్లు మీ విశ్వాసులు వెళ్ళి అట్లాగే గుళ్ళల్లో పూజలు చేయించి అటువంటి వీడియోస్ మీరు మీ ఛానల్లో పెట్టి అందరి దేవుళ్ళు సమానమని చెప్పగలరా? ఇది మీకు ఛాలెంజ్. అట్లాగా చేస్తే అప్పుడు చెప్పండిరా మీరు. మత ఉన్మాదం అంటే మీకు అర్థమైంది ఇప్పుడు. మత ఉన్మాదం అంటే మీ దేవుడే గొప్ప, మిగతా వాళ్ళందరూ దేవుళ్ళు కాదు అని చెప్పే మతాలు మీది. కాబట్టే మత ఉన్మాదం అనేది మీ దగ్గరే ఉంది. మీరే స్టార్ట్ చేశారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇటువంటి లుచ్చా పనులు మీరే చేశారు. కాబట్టే ఈరోజు మా హిందువులు మా దేవీ దేవతల పట్ల మీరు వక్రీకరించే వక్రీకరణ వ్యతిరేకరిస్తూ మా ఇంటి ముందుకు వచ్చి నా దేవుడే గొప్ప, మీకోసం రక్తం కార్చారని ఎప్పుడైతే మీరు చెప్పడం మొదలు పెట్టారో అది మేము ఖండించడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాము. కాబట్టి మీది మత ఉన్మాదము, మీరు మతోన్మాదులు, అర్థం చేసుకోండి. అర్థమైందా? మేము ఎక్కడికైనా వెళ్ళి పూజ చేయించగలము, ప్రార్థన చేయించగలము, నమస్ చేయించగలము. మీరు మా భారతదేశాన్ని మేము మత సామరస్యాన్ని పాటించగలము. ఆ దమ్ము ధైర్యం మా దగ్గర ఉంది. మీరు మీ యేసుతో పాటు మిగతా దేవుళ్ళు, దేవీ దేవతలు అందరూ కూడా సమానమే అని మీరు వీడియోస్ చేసి ఏ రోజైతే యూట్యూబ్ ఛానల్స్ లో మీరు అప్లోడ్ చేయగలరో ఆ రోజే అప్పుడు మేము ఆలోచిస్తాము. కాబట్టి మత ఉన్మాదం అనేది మీ దగ్గర పెట్టుకొని బొచ్చులో కబుర్లు చెప్తారంట, బొచ్చుగాళ్ళారా. కాబట్టి ఇటువంటి వీడియోస్ మీ ముందుకి నిజాన్ని నిర్భయంగా తీసుకువస్తున్నటువంటి ఇటువంటి ఛానల్స్ ని మీరు పూర్తిగా చూస్తూ అందరికీ షేర్ అయ్యే విధంగా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
చెక్క ముక్కలు అస్సలు వద్దు, మూడు మేకులు వద్దే వద్దు. పాపిష్టి దేవుడమ్మా, వాడు పాపుల దేవుడమ్మా. పాపిష్టి దేవుడమ్మా, వాడు పాపుల దేవుడమ్మా.